రాత్రి నేడు రక్షకుండు వెలిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై. రాత్రి నేడు రక్షకుండు వెలిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై. లోక పాపమెల్ల తనదు శిరసు మోసెను, లోకనాథుడై మరియకవతరించెను. లోక పాపమెల్ల తనదు శిరసు మోసెను, లోకనాథుడై మరియకవతరించెను. ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను. రాత్రి నేడు రక్షకుండు వెలిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై. బెత్లెహేము గ్రామమెంత పుణ్య గ్రామము, యేసురాజు కేసి పెట్టె పశుల కొట్టము. బెత్లెహేము గ్రామమెంత పుణ్య గ్రామము, యేసురాజు కేసి పెట్టె పశుల కొట్టము. ఈనాడే మనకు పండగ రారండి ఆడి పాడగా, ఈనాడే మనకు పండగ రారండి ఆడి పాడగా, ఈనాడే మనకు పండగ రారండి ఆడి పాడగా. రాత్రి నేడు రక్షకుండు వెలిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై. ఆకాశాన తార ఒకటి బయలుదేరెను, తూర్పు నుండి జ్ఞానులకు దారి చూపెను. ఆకాశాన తార ఒకటి బయలుదేరెను, తూర్పు నుండి జ్ఞానులకు దారి చూపెను. చిన్నారి యేసు బాబును కల్లార చూసి మురిసెను, చిన్నారి యేసు బాబును కల్లార చూసి మురిసెను, చిన్నారి యేసు బాబును కల్లార చూసి మురిసెను. రాత్రి నేడు రక్షకుండు వెలిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై. పొలములోని గొల్లవారి కనుల ముందర గాబ్రియేలు దూత తెలిపే వార్త ముందుగా. పొలములోని గొల్లవారి కనుల ముందర గాబ్రియేలు దూత తెలిపే వార్త ముందుగా. మేరమ్మ జోల పాడగా జగాలు పరవశించెగా, మేరమ్మ జోల పాడగా జగాలు పరవశించెగా, మేరమ్మ జోల పాడగా జగాలు పరవశించెగా. రాత్రి నేడు రక్షకుండు వెలిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై.
లోకములో క్రీస్తు ప్రభుని తాకి మ్రొక్కెను, భూదిగంతముల క్రీస్తు పేరు నిల్చెను. లోకములో క్రీస్తు ప్రభుని తాకి మ్రొక్కెను, భూదిగంతముల క్రీస్తు పేరు నిల్చెను. ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను, ఇతండె దేవుడాయెను. రాత్రి నేడు రక్షకుండు తినిసె వింతగా, నేడెంతో మోదమొందగా ఈ పాపి రక్షణార్థమై. Praise the Lord.